నిన్న జరిగిన బీసీ రిజర్వేషన్ మహాధర్నా గురించి మీరు మాట్లాడకపోవడం బాధ అనిపిస్తుంది అంటున్నారు. ఎస్, thank you, మంచి మంచి క్వశ్చన్ వేసిర్రు. అయితే బీసీలు ఎండల్లో ఎండి రోడ్ల మీద తడిసి పోలీస్ దెబ్బలు తిని ధర్నాలు రాస్తారోకోలు ఇవన్నీ చేసి ఆగమౌడు కంటే నీడలో ఉండి వాళ్ళ ఓటు వాళ్ళు వేసుకుంటే సరిపోతుంది అనేది మాన్యవార్ కాన్షీరామ్ గారు చెప్పినటువంటి మాట. ఎన్నడన్నా తెలంగాణ రాష్ట్రంలో రెడ్లు ఎన్నడన్నా తమ హక్కుల కోసం ఇందిరా పార్క్ కాడ ధర్నా చేసిర్రా?
రోడ్డు మీదకి వచ్చిండ్రా ఎన్నడన్నా?
ఎక్కడన్నా రెడ్డి సంఘాలు మెడలో కండువాలు వేసుకొని తిరగంగా చూస్తుర్రా? అంటే రాజకీయ ప్రయోజనాలు ఆశిస్తే ఆ కార్యక్రమాల్లో పాల్గొనొచ్చు, ఏ ఇబ్బంది లేదు. కానీ మాకు కావాల్సింది బీసీల ప్రయోజనాలు, మాకు కావాల్సింది బీసీల ప్రయోజనాలు. మాకు తెలుసు ఏం చేయాలనో బరాబర్ చేసి చూపెడతాం. మేము బీసీలను బీసీ ఓటర్లుగా మారుస్తా ఉన్నాము, వాళ్ళని రోడ్ల మీద ఎక్కించే కార్యక్రమంలో కాదు. సరే, మొన్న బంద్ అంటే భావజాల వ్యాప్తి కోసం అది అవసరమని మద్దతు చేసినాం చర్చ జరగడానికి.
చర్చ జరగడానికి,
కానీ ప్రజల్ని ఇంకెన్నేళ్ళు ఎక్కిస్తారయ్యా రోడ్ల మీదకి? సరిపోదా? మేము ఓటు బ్యాంకు రాజకీయాలే చేస్తాం, ఓటు బ్యాంకు రాజకీయాలే చేస్తాం. ప్రజల్ని అవేర్నెస్ చేయడానికి శాయశక్తులా కృషి చేస్తాం. ఎంత గొప్ప మాట కాన్షీరామ్ గారు చెప్పింది. మీరు రోడ్లెక్కుడు కంటే, మీరు ధర్నాలు చేసుడు కంటే, ఎండలో చెమటలు తీసుడు కంటే నీడలో నీ ఓటు నువ్వు వేసుకో అని చెప్పిండు సింపుల్గా. ఈ నీడలో నీ ఓటు నీవు వేసుకోవడానికి కావలసినటువంటి ఐడియాలజీని స్ప్రెడ్ చేయాలి. ఇది మా ఐడియా, ఇది మా ఐడియా.
భావజాల వ్యాప్తి.
సో ఎవరి దారులు ఏమున్నప్పటికీ వాళ్ళు ధర్నా చేసిర్రు, ఆ ధర్నా ద్వారా భావజాల వ్యాప్తి జరుగుతుంది అనుకుంటే ధర్నా సక్సెస్ కావాలి, విజయవంతం కావాలి.